హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సోమవారం మండే వ్లాగ్ అండి. ఈరోజు ఏంటంటే పిల్లలు స్కూల్కి పంపించేసిన తర్వాత మేము గుడికి వచ్చామన్నమాట. గణపతి నవరాత్రుల్లో ఎప్పుడూ ఒకసారి ఏదో ఒక రోజు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటామండి అయినవిల్లి వినాయకుడి దగ్గరికి వచ్చి. ఏంటంటే ఈసారి కొంచెం లేట్ అయింది, కుదురుతుందా కుదరదా అనుకున్నాము వెళ్ళడము. కానీ లక్కీగా మా వారు ఓకే చెప్పారు తీసుకెళ్ళడానికి. ఇంకా అప్పటికప్పుడు వీళ్ళని స్కూల్కి పంపించి క్యారేజ్ ఇచ్చిన తర్వాత బయలుదేరి వచ్చామన్నమాట. చాలా జనం ఉన్నారండి, అసలు మామూలుగా కాదు, అసలు ఇంత గ్యాప్ కూడా లేదన్నంతగా ఉన్నారనమాట. అసలు దర్శనం అది ఎలా అవుతుందా ఏంటా అనుకున్నాం, కానీ చాలా బాగా జరిగిందండి. ముందైతే కంగారు పడిపోయి నేను. చాలా లైన్ ఉందన్నమాట. ఎంత లైన్ అంటే ఒక మూడు నాలుగు వరుసలు ఉంది. ఫ్రీ దర్శనం అయితే ఎక్కువ లైన్ ఉంది. మామూలు టికెట్ తీసుకుంటే వంద రూపాయల టికెట్లు అయితే పెద్ద జనం లేరనమాట. సరే కదా, అసలు ఈరోజు దర్శనం అవుతుందా లేదా అన్నట్టు కంగారు పడిపోయాను నేను. ఇలా చూడగానే ఒక్క నిమిషంలో స్టన్ అయిపోయానండి. తర్వాత లక్కీగా అయ్యిందనమాట. ఇంకా తీసుకుని వెళ్ళాము, ఒక అరగంటలోనే అయిపోయింది. పర్వాలేదు, దర్శనం అవదేమో అనుకున్నాము. స్వామివారు చాలా బాగున్నారండి. లోపల అన్నీ కూడా బాగా డెకరేషన్ చేశారు ఎక్కడికక్కడ వినాయకుడిని. ఇక్కడ కూడా విడిగా బయట ఇంకంతా దర్శనం అయిపోయిన తర్వాత కూడా ఏదో వినాయక మట్టి వినాయకుడిని అది కూడా డెకరేషన్ చేస్తే చాలా బాగుందండి. లోపల ఇంకా గుళ్ళు అవి ఉంటాయి కదా, మిగతావి నాలుగెన్నో కూడా ఉంటాయి, అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత వస్తూ వస్తూ ఇక్కడ ఫేమస్ గుడి కూడా ఇంకోటి ఉంటుంది కదండి, పల్లాల అమ్మవారు వానపల్లి, అక్కడికి వచ్చామన్నమాట. ఈ అమ్మవారు గుడి ఇప్పుడిప్పుడే మారుస్తున్నారండి మొత్తం కూడాను. ప్లాన్ అది ఇదివరకు ఇలా ఉండేది కాదు, మొత్తం మారిపోయింది, ఇప్పుడు కడుతున్నారట. ఇది పేర్లేని చెట్టు అని అమ్మవారు సీతాదేవి నిదర్శనంగా పాతిందని అంటారటండి ఈ చెట్టుని. అమ్మవారు సీతాదేవికి ప్రకృతి దేవతగా ఆరాధిస్తే ఈ అమ్మవారు ఉద్భవించిందని చెప్తూ ఉంటారండి పల్లాలమ్మ. అమ్మవారు అయితే లోపల చాలా ఇదిగా ఉంటుందండి, భిన్నంగా ఉంటుంది అందరు అమ్మవారిలా కాకుండా ఆవిడ ఉండే విధానము. అయితే ఆవిడ మెడదాకా దగ్గర దగ్గర నీళ్ళు వచ్చేస్తాయని చెప్తూ ఉంటారు. ఆవిడ పీఠం కిందే గంగ స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటారు నీరు. అలా ఒక తొమ్మిది పది రోజులు ఉంటుందట లోపల ఆ నీరు, అక్కడి నుంచి అలా వెళ్తుందని చెప్తూ ఉంటారు. చాలా కథలు ఉన్నాయండి అమ్మవారి మీద కూడాను. ఏదైనా అనుకున్నా కూడా చెట్టుకి ముడుపు కట్టుకుని, పేరు లేని చెట్టుకి ముడుపు కట్టుకుని పిల్లలు పుట్టాలన్నా కూడా మనం ముడుపు కట్టుకుంటే అవుతుందటండి. తర్వాత వచ్చి కొబ్బరి మొక్క, చీర, జాకెట్ ఇవన్నీ పెట్టి ముడుపు తీర్చుకోవాలట.
ఇదేనండి పేర్లేని చెట్టు అంటేని. అమ్మవారు సీతాదేవి ఇవి ప్రకృతి దేవతను ఆరాధించిన ఉద్భవించినప్పుడు ఇది సాక్ష్యం అట ఈ చెట్టు. ఈ చెట్టుకి ముడుపది కూడా చాలామంది కడుతున్నారు. మేమైతే చూసాను, నాకు కూడా పూర్తిగా తెలియదండి. ఇప్పుడైతే ఇంకా దండం పెట్టుకునే టైంకి మేము దర్శనం పెట్టుకుని వచ్చేసేటప్పటికి ఇంకా అమ్మవారి నైవేద్యం పెడుతున్నారని తలుపులు వేసారనమాట. ఇగో ఇదేనండి చెట్టు. ఇంకా తర్వాత ఇంకా బయలుదేరిపోయాం అనమాట ఇంటికి. ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా వంట అది చేసుకోవాలి. మార్నింగే బయలుదేరిపోయాం కదా, ఓన్లీ వీళ్ళకి క్యారేజ్ ఇచ్చి వచ్చేసానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.